ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
అంబర్పేట్ బతుకమ్మ కుంట స్థలాన్ని పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్, మాజీ రాజ్యసభ సభ్యుడు హనుమంతరావు, ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షుడు డాక్టర్ సి రోహిన్ రెడ్డి, హైదరాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ కాంగ్రెస్ నాయకులు బతుకమ్మ కుంటలో బతుకమ్మలు ఆడేందుకు కుంటను ఏర్పాటు చేయాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను వినమించిన విహెచ్. ఈ సందర్భంగా విహెచ్ మాట్లాడుతూ హైడ్రా కమిషనర్ సానుకూలంగా స్పందించారని అన్నారు. చే నెంబర్ వద్ద ఉన్న అసంపూర్తిగా ఉన్న నిర్మాణాన ఆడిటోరియాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కొద్దిగా బ్యాక్.
తీసుకొచ్చి డ్రమ్లల్లో బతుకమ్మ వేస్తున్నారు. కనుక ఇప్పుడు రంగనాథ్ గారు వచ్చిండ్రు, ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ దాని మీద ఆయన మా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైతే ల్యాండ్ ఉన్నదో అది మొత్తం 5-6 ఎకరాలు ఉండే, రాను రాను అట్లీస్ట్ బతుకమ్మ ఆడేటందుకు చెరువులో నీళ్లు ఉండేటందుకు ట్రై చేయమంటున్నాం. తప్పున ఏదన్నా కూలగొట్టాలని మా ఉద్దేశం కాదు. ఎవరికన్నా ఎంక్రోచ్మెంట్ అయితే వాళ్లకు 2 బెడ్రూమ్ ఇప్పించడానికి కూడా నేను రెడీగా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి చెప్తా, అన్యాయం జరగకుండా. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు, అంత గరీబోళ్ళే ఉన్నారు. కాబట్టి నా ఉద్దేశంలో ఇదొకటి. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గత ప్రభుత్వానికి చెప్పిన ముఖ్యమంత్రి గారు వచ్చారు, జ్యోతిరావు పూలేకు దండేశారు, అది చేస్తారు అక్క. అది కూడా మొహమ్మద్ ఆజం ఎక్సెస్ ల్యాండే, ఆయననే సరెండర్ చేసిండు. దాని తర్వాత నేను ఆ పెట్రోల్ బంకులకు అమ్మినా దానికి అమ్మినా అని ఊరికేనన్నా కేసులు పెట్టి పెండింగ్ చేస్తున్నారు. అది అయితే ఇది స్లమ్ ఏరియా, బడుగు బలైన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు ఉంటారు కాబట్టి చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైనా బర్త్డే అనుకో, పెళ్లిళ్ళు అనుకో, ఎవడైనా పోతే ఇవాళ రేపు ఏ మ్యారేజ్ హాల్ పోయినా మినిమం 50,000 లక్ష ఏడికెళ్ళి చేస్తారు. అదొక లైబ్రరీ, ఉస్మానియా యూనివర్సిటీ కూడా దగ్గర ఉంది కాబట్టి బీసీ ఎస్సీలు కూడా చదువుకోవడానికి, మైనార్టీ చదువుకోవడానికి, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన పేరు మీద ఆడిటోరియం అని నేను అడిగాను. ముఖ్యమంత్రి గారు కూడా చేస్తా అని చెప్పారు, రేవంత్ రెడ్డి గారు. ఈ రెండు ఇష్యూస్ మాది ఎన్నికల ముందు మన రోహిన్ రెడ్డి నిలబడ్డప్పుడు ఈ రెండుటికి నేను అష్యూరెన్స్ ఇచ్చిన. ఈ రెండు కూడా తప్పనిసరిగా చేస్తే ప్రజలలో అభిమానం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 డిక్లరేషన్ చేయడానికి ఎంత ప్రయత్నం చేస్తుండో, మరి మా ప్రాంతంలో కూడా ఈ రెండు కూడా న్యాయమైన కేసులు, ఎక్సెస్ ల్యాండ్, అదేవిధంగా బతుకమ్మ కుంట కూడా రిక్వెస్ట్ చేసినాను రంగనాథ్ గారిని, ఈసారి బతుకమ్మ వస్తుంది, అట్లీస్ట్ బతుకమ్మ వేసేటందుకన్నా ఏది అవకాశం ఇస్తే నీళ్లు నింపితే అట్లా ఇస్తారు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ అన్నా, ఈసారి కాకపోతే నెక్స్ట్ ఇయర్ లోపట్నన్నా ఆయన తప్పనిసరిగా బతుకమ్మ కుంట ఇది గూగుల్లో కూడా వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే కోర్టుకు పోయిందో కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, this is ఏది ఇది కుంటనే అని ఇచ్చింది, బతుకమ్మ కుంటనే ఇచ్చింది ఏది గూగుల్లో. దాన్ని కాపాడడానికి మా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేస్తుండే, అదే రాహుల్ గాంధీ గారు కూడా ఆలోచన చేసి ఈ రెండు కార్యక్రమాలు చేస్తే ప్రజలలో, మహిళలలో కానీ పేదవానికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా జ్యోతిరావు పూలే ఆడిటోరియం కడితే చిరస్థాయిగా ఆయన పేరుంటది, పేద ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. రంగనాథ్ గారు వచ్చిండ్రు ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ దాని మీద ఆయన మా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైతే ల్యాండ్ ఉన్నదో అది మొత్తం 5-6 ఎకరాలు ఉండే, రాను రాను అట్లీస్ట్ బతుకమ్మ ఆడేటందుకు చెరువులో నీళ్లు ఉండేటందుకు ట్రై చేయమంటున్నాం. తప్పున ఏదన్నా కూలగొట్టాలని మా ఉద్దేశం కాదు, ఎవరికన్నా ఎంక్రోచ్మెంట్ అయితే వాళ్లకు 2 బెడ్రూమ్ ఇప్పించడానికి కూడా నేను రెడీగా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి చెప్తా, అన్యాయం జరగకుండా. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు, అంత గరీబోళ్ళే ఉన్నారు కాబట్టి నా ఉద్దేశంలో ఇదొకటి. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గత ప్రభుత్వానికి చెప్పిన ముఖ్యమంత్రి గారు వచ్చారు, జ్యోతిరావు పూలేకు దండేశారు, అది చేస్తారు అక్క. అది కూడా మొహమ్మద్ ఆజం ఎక్సెస్ ల్యాండే, ఆయననే సరెండర్ చేసిండు.